నమస్తే ఫ్రెండ్స్, KS Eatsకి స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం బెల్లం అరిసెలు చేయటం చూద్దామండి. సంక్రాంతికి చేసే పిండి వంటల్లో ముందుండే రెసిపీ అరిసెలే కదండి. అరిసెలు చేయటం కష్టమనుకుంటాం, కానీ కొలతలు తెలిసి పాకం కరెక్ట్గా కుదిరిందంటే చాలా ఈజీ అని మీరే చెప్తారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఈ రెసిపీ చేయటానికి కేజీ బియ్యం తీసుకుందామండి. రైస్ కుక్కర్ కప్పుతో 6.5 కప్పు బియ్యం తీసుకుంటే కేజీ బియ్యం అవుతాయి. అందరి ఇంట్లో మెషరింగ్ కప్స్ ఉన్నా లేకపోయినా రైస్ కుక్కర్ కప్ అయితే ఉంటుంది కదండి. దీనితో మనం బియ్యం కొలత తీసుకోవచ్చు. రైస్ కుక్కర్ కప్పు 150 ml ఉంటుందండి. 6.5 కప్పు తీసుకుంటే కేజీ బియ్యంకు కొలత కరెక్ట్గా సరిపోతుంది. అయితే నేను ఇక్కడ 1.5 కప్పు ఎక్కువ తీసుకున్నానండి. ఈ 1.5 కప్పు కొలత పావు కేజీ ఉంది. మొత్తం 1.25 కేజీ తీసుకున్నాను. అరిసెలు చేసేటప్పుడు మిక్సీ వేసినా దంచినా నూక మిగులుతుందండి. పాకం పట్టేటప్పుడు ఒక్కోసారి బియ్యపిండి ఎక్కువ అవ్వచ్చు, చాలకపోవచ్చు కూడా. కాబట్టి కేజీ కన్నా బియ్యం ఎక్కువ తీసుకోవాలి. ఈ బియ్యాన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలి. 5-6 సార్లు స్టార్చ్ అంతా పోయే వరకు, నీళ్లు తేటగా వచ్చే వరకు కడగాలండి. కడిగాక బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని నానబెట్టాలి. 24 గంటలు నానబెట్టాలండి. కొంతమంది 36 గంటలు కూడా నానబెడతారండి. అయితే మధ్య మధ్యలో నీళ్లు మార్చుకోవాలి, లేదంటే నీళ్లు పులిసిపోయి చెడు వాసన వస్తుందండి. 5 గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకోవాలి. నేను 24 గంటలు నానబెట్టానండి. బియ్యం నానాక 2 సార్లు కడిగి నీళ్లు పూర్తిగా తీసేయాలి. బియ్యం నానాయి కదండి, మరీ గట్టిగా ప్రెస్ చేసి కడగకుండా లైట్గా నీళ్లు మారిస్తే సరిపోతుంది. బియ్యం కడిగాక వడబుట్టలో వేసి నీళ్లు పూర్తిగా వడకట్టాలండి. నీళ్లు పోయాక క్లాత్ మీద ఆరబెట్టాలి. పూర్వం అమ్మమ్మల టైంలో మరలు కానీ మిక్సీలు కానీ లేవు కదా, పైగా వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళు బియ్యాన్ని వడారబోసి నీళ్లు పూర్తిగా పోయాక బియ్యం రోట్లో దంచేవాళ్ళు. రోట్లో దంచడానికి టైం ఎక్కువ పడుతుంది కదండి, అందుకే వాళ్ళు బియ్యాన్ని క్లాత్ మీద ఆరబోసేవాళ్ళు కాదు, బియ్యం తడారిపోకుండా వడబుట్టలోనే ఉంచేవాళ్ళు. ఒకవేళ ఇప్పుడు మీరు రోట్లో దంచి బియ్యపిండి చేయాలనుకుంటే బియ్యాన్ని ఆరబెట్టకుండా వడబుట్టలోనే ఉంచి దంచండి, పిండి తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే అరిసెల పిండికి మరలొచ్చాయండి, కాబట్టి చేతికి తడంటకుండా ఆరబెట్టాలి. మరపట్టించాలన్నా మిక్సీ వేయాలన్నా బియ్యాన్ని తడిపోయే వరకు క్లాత్ మీద ఆరబెట్టాలండి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టాల్సిన అవసరం లేదు. నీళ్లు పోయే వరకు క్లాత్ మీద ఉంచితే సరిపోతుంది. బియ్యాన్ని చేతితో పట్టుకుంటే బియ్యం తేమగా ఉండాలి, చేతికి తడి తగలకూడదు. ఈ విధంగా ఆరాక మరపట్టించాలి.
నాకు ఇక్కడ పిండి మర అవైలబుల్గా లేదండి, నేను మిక్సీ వేస్తున్నాను. బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ వేసుకుంటూ మెత్తగా పొడి చేయాలి. ఈ పిండిని జల్లెడ పట్టాలండి. అరిసెల పిండి జల్లెడతో జల్లించాలి. జల్లించగా మిగిలిన నూకను మరలా మిక్సీ వేసి జల్లించుకోవాలి. మిక్సీ కూడా కంటిన్యూస్గా తిప్పకూడదండి, ఆపుతూ ఆపుతూ తిప్పాలి. కంటిన్యూస్గా తిప్పితే మిక్సీ వేడెక్కుతుంది. జల్లించిన ప్రతిసారి పిండిలో తడారిపోకుండా పిండిని అదిమి పెట్టాలి. మూత పెట్టి ఉంచాలండి. పిండిని పూర్తిగా జల్లించిన తరువాత అదిమి పెట్టి దీని మీద తడి క్లాత్ కప్పాలి. నీళ్లు పూర్తిగా పిండేసి కప్పాలండి, లేదా మూత పెట్టైనా ఉంచొచ్చు. మిక్సీ వేశాక ఒక కప్పు నూక మిగిలిందండి. వెంటనే పాకం పట్టుకోవాలి. పాకం కోసం నేను 2 రకాల బెల్లం తెచ్చానండి, చెక్క బెల్లం, కుందు బెల్లం. అయితే ఈ చెక్క బెల్లంలో కొంచెం ఉప్పు తగులుతుందండి, కుందు బెల్లం స్వీట్గా ఉంది. నేను ఈసారి కుందు బెల్లంతో అరిసెలు చేస్తున్నానండి. చెక్క బెల్లంతో కూడా అరిసెలు చేయొచ్చు. ఇప్పుడంటే రకరకాల బెల్లాలు మార్కెట్లోకి వచ్చాయి, కానీ పూర్వం చెక్క బెల్లంతోనే చేసేవాళ్ళండి. ఇప్పుడు అరిసెల బెల్లం అని సెపరేట్గా తయారు చేసి అమ్ముతున్నారండి. మీరు ఏ బెల్లంతో అయినా చేసుకోవచ్చు. చెక్క బెల్లం, కుందు బెల్లం, ఉండ బెల్లం, ఏ బెల్లం తీసుకున్నా అరిసెలు బాగొస్తాయండి. అయితే మనం తీసుకునే బెల్లం రంగును బట్టి అరిసెల రంగు ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని తురిమి పాకం పట్టాలి. నీళ్లు పోసుకొని కరిగించాలండి. నీళ్లు మరీ ఎక్కువగా పోసుకోకూడదు, 50 ml పోసుకుంటే సరిపోతుంది. నీళ్లు ఎక్కువ పోసుకుంటే పాకం రావటం ఆలస్యం అవుతుందండి. టీ గ్లాస్లో సగం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగాక వడకట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టడానికి అడుగుమందంగా ఉండే డేక్షా తీసుకోవాలండి. నేను ఇక్కడ తక్కువ పిండి కాబట్టి కుక్కర్లో చేస్తున్నాను. మీరు డేక్షా అయినా తీసుకోవచ్చు. వెడల్పు మూతి కాకుండా చిన్న మూతి ఉండే అన్నం డేక్షా తీసుకుంటే కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. కరిగిన బెల్లంలో డస్ట్ ఉంటే వడకట్టుకుంటే పోతుందండి. బెల్లం కరిగాక పొంగొస్తుంది. పొంగొచ్చేటప్పుడు పాకం చెక్ చేసుకోవాలి. అరిసెలకు మెత్తటి ఉండపాకం రావాలండి. ప్లేట్లో కొంచెం నీళ్లు తీసుకొని పాకం వేస్తే పిండి ఉండకట్టాలి. ఉండ మెత్తగా సాఫ్ట్ బాల్ లాగా ఉండాలండి. అలాగే ప్లేట్లో వేస్తే టంగమనాలి. పొంగు మొదలై పాకం వచ్చే వరకు 2 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకం ముదరకుండా మరీ లేతగా కాకుండా కరెక్ట్గా ఉంటే అరిసెలు బాగొస్తాయండి. పాకం వచ్చాక 50 గ్రాములు నెయ్యి వేసుకోవాలి. అలాగే 5-6 యాలకులు దంచి పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలపాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి మొత్తం పట్టదండి, కొంచెం మిగులుతుంది. పిండి లూజ్గానే ఉండాలి, మరీ టైట్గా కలపకూడదు. స్పీడ్గా కలపాలండి, లేదంటే గట్టి పడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ స్ప్రెడ్ చేసి మూత పెట్టి పక్కనుంచాలి.
చూడండి, పిండి కలిపాక ఈ బియ్య పిండి మిగిలిందండి. అలాగే కప్పు నూక మిగిలింది. చలిమిడి కొంచెం వేడి తగ్గాక అరిసెలు చేసుకోవాలి. పట్టుకోవటానికి వీలుగా ఉన్నప్పుడు మనం చేసుకునే అరిసె సైజుని బట్టి ఉండలు చేసుకోవాలండి. పిండి చూడండి, ఆరే కొద్దీ గట్టి పడుతుంది. ఆయిల్ కవర్ను స్క్వేర్గా కట్ చేసుకోవాలి. లేదా ఏదైనా స్టిఫ్గా ఉండే కవర్ పైన ఆయిల్ అప్లై చేసి ఉండలు ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా సెమీ థిక్గా ఒత్తుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో నూనె కాగాక కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. పిండి దానంతట అదే పైకి వచ్చిందంటే నూనె కాగినట్లేనండి. ఇప్పుడు అరిసెలు వేసి వేయించుకోవాలి. అరిసె దానంతట అదే పైకి వస్తుందండి. వచ్చాక ఇంకొక అరిసె వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలాక రెండో వైపుకు తిప్పుకొని కాల్చాలి. చూడండి, అరిసెలు వాటంతటవే పైకి వస్తున్నాయి కదా. మంట తక్కువగానే ఉండాలండి. హై ఫ్లేమ్లో కాల్చకూడదు, అలాగే లో ఫ్లేమ్లో కాల్చకూడదు, మీడియం ఫ్లేమ్లో కాల్చాలి. వెంటనే కదిలించొద్దండి. ఒకవైపు కాలాక రెండో వైపుకు తిప్పుకొని కాల్చాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చాక రెండు చిల్లులు గంటతో ఎక్సెస్ ఆయిల్ తీసేయాలండి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు, లైట్గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్లేట్లో ఏదైనా అడుగు సదరంగా ఉండే బాక్స్ మీద ఫ్లాట్గా ఉండే మూతతో ఒత్తుకుంటే షేప్ కరెక్ట్గా వస్తుందండి. లేదా అరిసెలకు చెక్కలుంటాయి, వాటితో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న అరిసెలను చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలి. ఆరాక వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవటమే. చూడండి, నేను ఇలా డబ్బా అడుగున బాక్స్ మూత ఉంచి దానిపైన సన్నని రంధ్రాలున్న మూత పెట్టుకుని అరిసెలు వేస్తున్నానండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే కిందకు దిగుతుంది. ఇవే కాదండి, డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా ఇలా స్టోర్ చేసుకుంటే ఆయిల్ అంతా కిందకు దిగుతుంది. రెసిపీ నచ్చితే ఈ సంక్రాంతికి ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.